Darsi పట్టణంలో ఈ నెల పద్నాలుగో తేదీన జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులుగా బొగ్గవరపు సుబ్బారావు ప్రమాణ స్వీకారం చేయగా ఆ కార్యక్రమంలోకి విచ్చేసిన అందరికీ బొగ్గవరపు సుబ్బారావు పలువురితో కలిసి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ నెల పద్నాలుగో తేదీన పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తేదీన ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుని ప్రమాణ స్వీకారానికి వచ్చిన అతిరథ మహారథులకు టి మా మా పెద్ద ఆయన టీజీ వెంకటేష్ గారు, మాజీ రాజ్యసభ సభ్యులు మరియు బీజేపీ అగ్రనాయకులు, అదేవిధంగా మా దర్శి ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, కడియాల లలిత్ సాగర్ గారికి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి, మాజీ మా మా పెద్ద ఆయన మాజీ మంత్రులు సిద్ధా రాఘవరావు గారికి, లక్ష్మీ పద్మావతి గారికి, అదేవిధంగా పెనుగొండ సుబ్బరాయుడు గారికి, జ స్టేట్ ప్రెసిడెంట్ చిన్ని రామసత్యనారాయణ గారికి, ఇల్లూరు లక్ష్మయ్య గారికి, సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా ఒంగోలు జిల్లా నాయకులైనటువంటి బుధస్కంధాలు వేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన పల్లబోతు వెంకటేశ్వర్లు గారికి, పెనుగొండ సీను గారికి, జల్లకింది కృష్ణారావు గారికి, అదేవిధంగా దర్శిలో మా మిత్ర బృందం అందరూ వారి సొంత పనిలాగా చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మా దర్శి మా మిత్ర బృందానికి, దర్శి నియోజకవర్గ ఆర్యవైశ్య ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య ఆర్యవైశ్యులందరికీ, మహిళామణులకు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమానికి జయప్రదం చేసినందుకు వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.